Hi friends, welcome to Santosh Burra G S classes. ఈరోజు మనం డే టూలో భాగంగా, అంటే డైలీ టార్గెట్స్లో డే టూ. సో మనం ఆంధ్ర మహాసభలు అలాగే హైదరాబాద్ రా సంస్థానంలో జాతీయోద్యమం గురించి టాపిక్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి పది ప్రశ్నలు ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ప్రశ్న, బాధ్యతాయుత ప్రభుత్వం ఏర్పాటు చేయాలని తీర్మానించిన ఆంధ్ర మహాసభ. సో మనకు ఆప్షన్ ఏ ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. సో ఇందులో బాధ్యతాయుత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని తీర్మానించిన ఆంధ్ర మహాసభ ఏది అంటే ఆరవది. ఇది మనకు నిజామాబాద్లో జరిగింది. నిజామాబాద్లో జరిగింది నైన్టీన్ థర్టీ సెవెన్లో. ఈ మందముల నరసింగారావు మందముల నరసింగారావు దీనికి సంబంధించిన క్వశ్చన్ నిన్న కూడా వచ్చింది. ఫిఫ్టీ ఇయర్స్ ఆఫ్ హైదరాబాద్, యాభై సంవత్సరాల హైదరాబాద్ అనే పుస్తక రచయిత ఎవరు అనేది. సో అలాగే అదే మహిళా సభకైతే మహిళా సభకైతే నందగిరి ఇందిరాదేవి నందగిరి ఇందిరాదేవి. ఇది దీనికి సంబంధించినది. బాధ్యతాయుత ప్రభుత్వం ఏర్పాటు చేయాలని తీర్మానించిన ఆంధ్ర మహాసభ ఏది అని అంటే ఆరు. మొట్టమొదటిసారిగా బాధ్యతాయుత ప్రభుత్వం అనే పదం వాడింది ఆరవ సభలో. సో అది నిజామాబాద్లో జరిగింది నైన్టీన్ థర్టీ సెవెన్లో. మందముల నరసింహరావు దానికి అధ్యక్షత వహించాడు. మహిళా సభకైతే నందగిరి ఇందిరాదేవి. నెక్స్ట్ చూద్దాం. ఆంధ్ర మహాసభలో జరిగిన కాలం. ఆంధ్ర మహాసభలో జరిగిన కాలం option A nineteen thirty one to nineteen forty five, nineteen thirty to nineteen forty seven, nineteen thirty to nineteen forty six, nineteen thirty to nineteen forty five. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి nineteen thirty to nineteen forty six, option C. So nineteen thirty నుంచి నైన్టీన్ ఫార్టీ సిక్స్ మధ్యలో మొత్తంగా పదమూడు మహాసభలు జరిగినాయి. ఈ ఆంధ్ర మహాసభలు అనేది మనకు నైన్టీన్ ట్వంటీ వన్లో నిజాం రాష్ట్రాంధ్ర జనసంఘం నిజాం రాష్ట్రాంధ్ర జనసంఘం. దీని తర్వాత నైన్టీన్ ట్వంటీ త్రీలో ఇదే ఆంధ్ర జన కేంద్ర సంఘంగా మారింది, ఆంధ్ర జన కేంద్ర సంఘంగా. తర్వాత నైన్టీన్ థర్టీలో ఈ ఆంధ్ర జన కేంద్ర సంఘం ఆంధ్ర మహాసభలుగా రూపాంతరం చెందింది. సో ఈ మొత్తంగా పదమూడు జరిగినాయి. అది ఆ duration nineteen thirty to nineteen forty six. ఒక్కోసారి ఏం జరుగుతుందంటే ఎగ్జామ్లో మనం అంతా చదువుకుని పోతే జస్ట్ సింపుల్ క్వశ్చన్ ఒకటి ఇస్తాడు. సో ఇది కూడా అలాంటిదే. నెక్స్ట్ చూద్దాం.
థర్డ్ క్వశ్చన్, తొలి నిజాం రాష్ట్ర ఆంధ్ర మహాసభ నైన్టీన్ థర్టీలో జరిగింది. కరెక్ట్ స్టేట్మెంట్ అంటే కరెక్ట్ స్టేట్మెంట్ ఇది. ఎక్కడ జరిగింది ఇది? సంగారెడ్డి జిల్లా జోగిపేట. జోగిపేట జోగిపేట అందరికి ఐడియా ఉంటుంది, జోగిపేట శ్రీకాంత్ అంటే. తొలి మహాసభ అధ్యక్షుడు కేవి రంగారెడ్డి. ఇది కరెక్ట్ స్టేట్మెంట్ అంటే కాదు. గస్తీ నిషన్ ఫిఫ్టీ త్రీని రద్దు చేయాలని సభలో తీర్మానం పెట్టారు. సో ఈ గస్తీ నిషన్ ఫిఫ్టీ త్రీ అనేది ఏంటిది? హైదరాబాద్ సంస్థానంలో సభలు సమావేశాలు రద్దు అని తీసుకొచ్చిన ఒక సర్క్యులర్ ఇది. సో ఇది కరెక్ట్ స్టేట్మెంటే. తొలి మహాసభకు అధ్యక్షుడు ఎవరు అంటే సురవరం ప్రతాపరెడ్డి. సురవరం ప్రతాపరెడ్డి. దీనికి ఆహ్వాన సంఘం అధ్యక్షుడు టేకుమల్ల అనంత వెంకటరామారావు. సో ఈ గస్తీ నిషాన్ ఫిఫ్టీ త్రీతో పాటు భాగ్యరెడ్డి వర్మ అంటరానితనం నిర్మూలించాలని తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. అంటే ఆది హిందువులకు విద్యను అందించాలని చెప్పి తీర్మానం చేయడం జరుగుతుంది. సో ఇంకా ఇలా ఉన్నాయి. సో ఇక్కడ కేవి రంగారెడ్డి కాదు, సురవరం ప్రతాపరెడ్డి. దీనికే మనకు నడింపల్లి సుందరమ్మ మహిళా సభకు మొదటి అధ్యక్షురాలు నడింపల్లి సుందరమ్మ. సో ఇక్కడ మన క్వశ్చన్ ఏంటంటే ఈ క్రింది వాటిలో సరికానిది అంటే వీటిలో సరికానిది ఏది అనేది మన క్వశ్చన్. సో ఇందులో మనకు ఓన్లీ టూ మాత్రమే సరికాదు. సో మన ఆన్సర్ వచ్చేసి ఇది ఆప్షన్ సి. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో సిరిసిల్లలో జరిగిన ఆంధ్ర మహాసభకు అధ్యక్షుడు ఎవరు? సో బద్దం ఎల్లారెడ్డి, మందముల నర్స్ మందముల నరసింహారావు, రావి నారాయణ రెడ్డి, ఏది కాదు. సో ఇక్కడ మనకు నైన్టీన్ థర్టీ ఫైవ్ సిరిసిల్లలో జరిగిన ఆంధ్ర మహాసభకు అధ్యక్షుడు మాడపాటి హనుమంతరావు. సో ఇక్కడ ఇచ్చింది మనకు ఆప్షన్స్లో లేదు కాబట్టి ఏది కాదు అని తీసుకోవాల్సి ఉంటుంది. ఫిఫ్త్ క్వశ్చన్, పంతొమ్మిది వందల నలభై ఆరు తదనంతరం ఆంధ్ర మహాసభలోని అతివాదులు మరియు మితవాదులు ఈ పార్టీ లేదా ఈ పార్టీలలో చేరారు. సో వరుసగా అని అడుగుతున్నాడు. సో నైన్టీన్ ఫార్టీ సిక్స్లో మనకు పదకొండవ ఆంధ్ర మహాసభ జరిగింది. నైన్టీన్ ఫార్టీ ఫోర్లో మనకు పదకొండవ ఆంధ్ర మహాసభ జరిగింది. సో దీనికి అధ్యక్షత వహించింది రావి నారాయణ రెడ్డి. ఇక్కడ అతివాదులు మితవాదులుగా విడిపోవడం జరిగింది.
సో వాళ్ళు పంతొమ్మిది వందల నలభై ఆరు తర్వాత ఏ ఏ పార్టీలో చేరారు అనేది క్వశ్చన్. అతివాదులు, మితవాదులు. సో హైదరాబాద్ స్టేట్ కాంగ్రెసా, కమ్యూనిస్ట్ పార్టీయా, Hyderabad state Congress and communist పార్టీయా, communist party and Hyderabad state కాంగ్రెసా? అంటే ఇక్కడ మనకు మితవాదులు కాంగ్రెస్లో చేరిర్రు, అతివాదులు కమ్యూనిస్టులుగా మారిర్రు, కమ్యూనిస్ట్ పార్టీలో చేరిర్రు. సో ఇక్కడ క్వశ్చన్ మాత్రం అతివాదులు ముందు అడిగిండు. సో నీకు ఈ అతివాదులు కమ్యూనిస్ట్ ముందు ఉండాలి. సో ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్. సో ఈ నైన్టీన్ ఫార్టీ ఫోర్ సభ గురించి చూసుకుంటే ఈ సభకు అధ్యక్షుడు రావి నారాయణ రెడ్డి అని చెప్పుకున్నాం ఆల్రెడీ. సో ఈ సభలో ఇదే నైన్టీన్ ఫార్టీ ఫోర్కి మహిళా సభకైతే నిమ్మగడ్డ సత్యవతి. సోలో మితవాదులు అతివాదులుగా చీలిపోయారు. ఇదే సభలో సభ్యత్వ రుసుమును నాలుగు అనాల నుంచి ఒక అనాకు సభ్యత్వ రుసుమును తగ్గించడం జరిగింది. ఇది డైరెక్ట్ క్వశ్చన్. జాయిన్ ఇండియా ఉద్యమం జాయిన్ ఇండియా ఉద్యమ దినోత్సవం ఎప్పుడు నిర్వహించారు అంటే ఆగస్టు సెవెంత్. హైదరాబాద్ స్వతంత్ర పోరాటం నా అనుభవాలు జ్ఞాపకాలు అనే పుస్తక రచయిత ఎవరు అనేది క్వశ్చన్. సో ఇది స్వామి రామానంద తీర్థ. ఈ సంగం లక్ష్మీబాయికి సంబంధించిన బుక్కు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్పై నిషేధం ఎత్తివేసింది అంటే ఎత్తివేసిన తేదీ nineteen forty six July July sixth కాదు, ఇవన్నీ వన్ అని పెట్టుకోండి, one one one. Nineteen forty six July first, nineteen forty seven July first, nineteen forty eight July first, nineteen forty five July first. So మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి nineteen forty six nineteen forty six July first. Next question, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున సుల్తాన్ బజార్లో జాతీయ పతాకాన్ని ఎగరవేసింది ఎవరు? Option A Padmaja Naidu, option B Ramananda Tirtha, option C Motilal Nehru, option D Melkote. Motilal Mantri. So option C Motilal Mantri. Motilal Mantri. Ramananda Tirtha అసలు పేరు? రామానంద తీర్థ రామానంద తీర్థ అసలు పేరు? Option A Damodar Khadgekar, option B Vinayak Khadgekar, option C Venkatrao Khadgekar, option D Hedgewar. So ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు వెంకట్రావు ఖడ్గేకర్ అనేది కరెక్ట్ ఆన్సర్, అసలు పేరు. ఈ క్వశ్చన్ కూడా వస్తుందా అంటే ఆల్రెడీ వచ్చింది ఇది. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మనకు రాబోయే ఎగ్జామ్స్లో కూడా స్టేట్మెంట్లలో ఎందులో ఒక దగ్గర ఇలాంటిది కనబడ్డప్పుడు గుర్తుపట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇది ప్రీవియస్ క్వశ్చన్.